Sir, Ramachandra గారు, रामचंद्र जी, आप
అంకుల్, குத்துனரு அஞ்சு பேர் அங்கே நிப்பே. అలా లైన్ நிக்க வச்சு ఫోటோ எடுத்துக்கலாம். అలా கையில குத்து. பொண்ணுங்க கூட அம்பை, பொண்ணுங்க கூட அம்பை, லேடிஸ் அம்பை. சின்ன பசங்க அங்கே நிற்கங்க. నుంచి అట్లా నుంచి పిల్లలు. ఓకే. తమ్ముడు, రైట్. ఓకే, ஒரு நிமிஷம். ஒரு பையனை புடிச்சுக்க சொல்ல சார் கிட்ட. இல்ல, இல்ல, சார் கையில கொடுக்குற மாதிரி.
ఈరోజు ప్రజలు ఇవాళ రేపు దీపావళి పండగలో మునిగి ఉన్నారు. దీపావళి పండగ జరుపుకుంటున్నారు చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా. మరి ఈ దీపావళి పండుగ సందర్భంగా ముందుగా తెలంగాణ ప్రజలకు భారతీయ జనతా పార్టీ వైపు నుంచి వారికి శుభాకాంక్షలు. వారికి శుభాకాంక్షలతో పాటు ఈ దీపావళి వారి జీవితాల్లో మంచి వెలుగు రావాలి. నరేంద్ర మోదీ గారు జీఎస్టీ తగ్గించారు కాబట్టి ఆ జీఎస్టీ సంబంధించినటువంటి తగ్గిన తర్వాత మనకు నిత్యావసర వస్తువులు తగ్గినాయి. చాలా వరకు బీద ప్రజలకు, సామాన్య ప్రజలకు ఊరటగా ఉన్నది. రెండోది, ఈరోజు ఇక్కడ యాప్రాల్లో మన నేరేడ్మెట్ డివిజన్ సంబంధించినటువంటి ఒక ప్రాంతంలో మల్కాజ్గిరి డాక్టర్ సత్యనారాయణ బాబు గారు వారి యొక్క నాన్నగారి పేరు మీద లక్ష్మీనారాయణ ట్రస్ట్ అనేది స్థాపించి ప్రతి ఏటా పిల్లలకు దీపావళి టపాకాయలు వారు పంచుతూ ఉంటారు. మరి ఈ సందర్భంగా ఇక్కడ పిల్లలకు వారి ఆనందాన్ని పంచుకోవడానికి వారికి ఈ యొక్క దీపావళి టపాకాయలు వితరణ చేసేటటువంటి అవకాశాన్ని నాకు కలిగించారు. మరి మరొకసారి నేను దీపావళి మన ప్రజలందరూ కూడా మంచిగా జరుపుకొని తగ్గిన జీఎస్టీకు అందరూ కూడా మనము మోదీ గారిని మనం అభినందిస్తూ ఈ యొక్క క్లిష్టమైనటువంటి పరిస్థితి ఈరోజు ప్రపంచం మొత్తంలో ఉన్నప్పుడు కూడా అన్ని చోట్ల ధరలు పెరుగుతూ ఉంటే భారతదేశం ధరలు తగ్గుతూ ఉన్నాయి. ఇది దీపావళి బహుమతిగా నరేంద్ర మోదీ గారి నుంచి మనందరం కూడా భావించి మరొకసారి తెలంగాణ ప్రజలకు భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి దీపావళి శుభాకాంక్షలు.
చలో, మేము ప్రతి సంవత్సరం 20 సంవత్సరాల నుంచి మా ట్రస్ట్ తరఫు నుంచి దీపావళికి పిల్లలకి, చిన్నపిల్లలకి పటాకులు పంచి వాళ్ళ ఆనందాన్ని చూసి మాకు అందులో చాలా సంతోషం అనిపిస్తది. అది కాకుండా ముసలి వాళ్ళకి చీరలని, లేని వాళ్ళకి అవన్నీ చేస్తూ ఉంటాము. ప్రతిసారి పటాకులకి రామచంద్రన్ వస్తారు. ఈసారి కూడా వచ్చారు, తనే పాల్గొన్నారు, సంతోషం అనిపించింది. లాస్ట్ ఇయర్ ప్రతిసారి మాది కౌంట్ పెరుక్కుంటానే పోతుంది. ఈసారి 1000 మెంబర్స్కి తెప్పించాము, అందరికి పంచాము, చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ప్రెస్ మిత్రులు కూడా మాకు చాలా ప్రతిసారి చెప్పకూడదా? సపోర్ట్, ప్రతిసారి సపోర్ట్ ఉంటారు మాకు. మేము చేసే ప్రతి కార్యక్రమం మంచిగా చేస్తాం. ఎప్పుడు చిన్నపిల్లలకి ఏది చేసినా మాకు చాలా సంతోషం అనిపిస్తది. పటాకులు పంచినందుకు అందరూ హ్యాపీగా ఫీల్ అయ్యారు, మేము హ్యాపీ ఉన్నాము. బీజేపీ తరఫు నుంచి ఎప్పుడు మేము అన్ని కార్యక్రమాల్లో ముందే ఉంటాము. మళ్ళీ ఒకసారి దీపావళి శుభాకాంక్షలు. మా కార్యక్రమాలు మేము ఉన్నన్నాళ్ళు కొనసాగుతూనే ఉంటది. మాకు ఇది దేవుడిచ్చిన గిఫ్ట్ గా మేము ఫీల్ అవుతున్నాం.
భారత్ మాతా.